ఈ సూర్యాపేటకి నేను కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్నప్పుడు విజయవాడ వెళ్ళాలంటే అప్పుడు సింగిల్ రోడ్ ఉంటుండే. మీ అందరికీ తెలుసు, ఎన్నో యాక్సిడెంట్లు అవుతుండే. అప్పుడు వస్తే సూర్యాపేట. కానీ సౌండా? సౌండ్ ఎవరికైతే వస్తలేదో వాళ్ళు చెవులు పెద్దగా చేసుకోవాలి. ఏం చేయలేము. సౌండ్ రానోళ్ళు అదృష్టవంతులు. ఎందుకు అదృష్టవంతులు కూడా చెప్తా. రానోళ్ళు ఇంట్రెస్ట్ ఏం చెప్తున్నాడు ఈయన అని చెప్పి. వీళ్ళేమో ఈ చెవులకు పోతుంటే మనసు ఇంటికాడ ఉంటుంది, టైం అవుతుంది వీళ్ళు తొందరగా కొడతలేరు అని చెప్పి. సో చాలా హ్యాపీగా ఉంది ఈరోజు సూర్యాపేట రావడం. 2x ఇన్కంలో సార్ దాస్ సార్ చెప్తుంటే నాకు అన్నీ గుర్తొస్తున్నాయి. నేను వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత ఒక 6 నెలలకు ఎందుకో, 6 నెలలకు 8 నెలలకు నాకు ఇల్లు అమ్మేయాల్సి వచ్చింది. నాకు అప్పుల పాలయ్యి ఇల్లు అమ్మినప్పుడు నేను, నా భార్య, నా కొడుకు, నా కూతురు, నా ఇల్లు అమ్మేసిన, నేను ట్యాక్సీ డ్రైవర్ని, నా కారు కూడా అమ్మేసిన, ఒక తెల్ల స్కూటీ మిగిలింది. ఉన్న ఏదైతే ఇల్లు కొని ఉన్నాం హైటెక్ సిటీ దగ్గర, ఆ ఇంట్లో నుంచి టాటా ఏస్లో సామాన్ పెట్టుకొని సిటీ అవుట్స్కట్కి బయలుదేరుతున్నాం. జీవితం మొత్తం శూన్యం, అంతే, ఇంకేం లేదు. ఇట్లా ఆలోచనలు వస్తున్నాయి, పోయి రైలు పట్టాల మీద తలకాయ పెట్టి చచ్చిపోదామా అని. ఉన్నీళ్ళు అమ్మితే ఎట్లుంటుంది ఆలోచన, ఒకసారి ఆలోచించండి. ఉన్న ఇల్లు అమ్ముకుంటే ఎట్లా ఉంటుంది? బుర్రు ఉరికిపోయి రైలు పట్టాల మీద తలకాయ పెడదామా, అయ్యో భయం అవుతుందేమో, ఒక 4 ఫుల్ బాటిల్ తాగిపోయి వండుకుంటా, ఇట్లా పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఏం లేదు జీవితంలో, వెనుక మొత్తం మైనస్. ఇల్లు అమ్ముకున్నాం, కారు అమ్ముకున్నాం, మా భార్య, నేను, మా కొడుకు, మా కూతురు ఆ స్కూటీ మీద పట్టట్లేము మేము నలుగురం. యాక్టివా, మా పిల్లలు జర పెద్దగా ఉన్నారు, 7వ తరగతి 5వ తరగతి చదువుతుండ్రి. మా కొడుకుని ఏం చేసినా, మా డాడీ నువ్వు ఒక పని చేయి, టాటా ఏస్లో అంకుల్కి తొవ్వ చూపించుకుంటారా అని చెప్పేసి, ప్లేస్ లేక, మా దగ్గర స్కూటీ మీద ప్లేస్ లేక మా కొడుకుని దాని మీద కూర్చోబెట్టినాం టాటా ఏస్లో సామాన్ వేసిన దాంట్లో. ఇట్లా శూన్యం అంతే. స్కూటీ నడుస్తుంది, ఏదైనా లారీ స్పీడ్గా వచ్చి గుద్దేస్తే అయిపోతుండే, పుట్టుకున్న మేము అందరం చచ్చిపోతుంటే. ఇట్లా పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. స్కూటీ మీద పోతున్నా నేను, అంతేగాని నిజం చెప్తున్నా, ఎవరైనా వచ్చి గుద్దేస్తే బాగుండు, పుట్టుకుల బాణం పోతే బాగుండు. ఎందుకంటే ఇజ్జత్ పోయింది. ఇంపార్టెంట్ ఏంటంటే ఇజ్జత్ పోయింది. ఇల్లు అమ్ముకున్నాడు, కారు అమ్ముకున్నాడు, మనిషికి ఇంకా నేను తప్పు పని చేసి ఇజ్జత్ పడగొట్టుకోలే. బిజినెస్ చేసి లాస్ అయినా అత్తగారులు ఏమనుకుంటారు, వీళ్ళేమో దోస్తులు ఏమనుకుంటారు, ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఉండే. ఆ రోజు నా వెనకాల ఏమీ లేదండి, ఏం లేదు. ఇల్లు అమ్ముకున్న నెంబర్ దోస్తుంటాడా? చుట్టాలు ఉంటారా? అప్పుల పాలైన ఎవరైనా నమ్ముతారా? కానీ నా వెనక ఆ రోజు ఉన్నది అప్లైన్ విన్నింగ్ టీమ్ వెస్టీజ్ మాత్రమే, ఏమీ లేదు.
ఏం లేదు, కానీ అప్లైన్ ఉన్నాడు, అప్లైన్ ఫోన్ చేస్తున్నా సలీం సార్కి, సార్ ఇట్లా అయిపోయిందంటే ఏం కాదు కాకా, ఒక 5 ఏళ్ళలో మనం ఏందో నిరూపించుకుందాం, ఒక్క 5 ఏళ్ళు ఓపిక పట్టు, ఒక్క 5 ఏళ్ళు ఓపిక పట్టు అని. ఆయన ఓపిక పట్టు అంటున్నాడు. కానీ వెస్టీజ్లో నేను సక్సెస్ అవుతున్నా ఫెయిల్ అవుతున్నా అని భయం కొట్టుకుంటుంది. ఆయనతో ఫెయిల్ అయిపోతే ఏంది నా బతుకు, ఇట్లా కొట్టుకుంటున్నది. మళ్ళా అప్పుడే నాకు అదృష్టం కొద్దీ సార్ ఒక మీటింగ్ తీసుకెళ్ళి ఉండే ఢిల్లీకి, దాసు సార్ చెప్పిన మీటింగు. నేను భగవంతునికి అప్లైన్కి రుణపడి ఉన్నా అంటే ఆ మీటింగ్ తీసుకెళ్ళాడు. నేను అప్పులలో ఉన్నా సార్ ఉండి ఢిల్లీకి పోదామని ఉండే ఒకసారి ఢిల్లీకి పోతా, నాకు అప్పులలో ఉన్నా ఢిల్లీ ఎందుకు ఇప్పుడు, ఈ జనాలను జైన్ చేసి ఒక మంత్రం చెప్పు సార్, నేను చెప్పిన వాళ్ళు వినేటోళ్ళు ఢిల్లీ దాకా ఎందుకని అడిగినా నేను. కానీ ఏం లేదు కాక నువ్వు పోదామని చెప్పేసి తీసుకొని పోయిండు. ఆ ఢిల్లీకి పోయినందుకు ఆ ఎఫ్ఆర్యు చూసినందుకు ఇల్లు అమ్ముకున్న నమ్మకం మీద బతికినంటే ఆ ఎఫ్ఆర్యు మీటింగ్ వెళ్ళినందుకే. ఇజ్జతంతా పోయింది కానీ నేను నిలబెట్టుకుంటాన నమ్మకం ఎక్కడ కుదిరిందంటే ఆ ఎఫ్ఆర్యు మీటింగ్ పోయినందుకే. అట్లాంటి మీటింగ్ మీకు వస్తుంది వచ్చే నెలనే 9, 10, 11. ఒక్కసారి ఆలోచించుకోండి. ఆ రోజు నిజం చెప్తున్నా, నా ఎంబడి ఎవరు లేరు, నా భార్య కూడా నా మాట వింటదన్న నమ్మకం లేదు. చేసినావు కదా ఘనకార్యం, నిన్ను నమ్మి పెళ్లి చేసుకున్నందుకు నన్ను రోడ్డు మీద పెట్టినావని అంటదా అంటదా అన్నదా ఏ ఆడపిల్ల అయినా అంటదా అన్నదా? కానీ ఆ రోజు నేను అప్లైన్ మాటలు ఆ మీటింగ్కి వెళ్ళడం నా అదృష్టాన్ని మొత్తాన్ని మార్చేసింది. మీరు కూడా అప్పులలో ఉన్నారా ఎట్లున్నారో నాకు తెలియదు. మీరు ఒక గట్టి నిర్ణయం తీసుకొని నీ భార్య చేయబట్టుకొని నీ భర్త చేయబట్టుకొని మీరు ఆ మీటింగ్కి రండి. మా జీవితాలు మారినట్టు జస్ట్ 5 సంవత్సరాల క్రితం లారొచ్చి గుద్దేస్తే బాగుండు అని చెప్పి నాకు ఇట్లా కండ్లకెళ్ళి నీళ్ళు వస్తున్నాయి, తల ఇంత ఇట్లా నాకు తెలియదు కానీ ఇట్లా అయిపోతుంది, ఏం చేయాలి ఇప్పుడు ఏం చేయాలని. కానీ కరెక్ట్ 5 సంవత్సరాలు అప్లై అని చెప్పినట్టు వినడం ద్వారా ఈరోజు 6-7 కోట్ల రూపాయలు సంపాదించిన నేను, 6-7 కోట్ల రూపాయలు. ఒకప్పుడు ట్యాక్సీ ప్లేట్ అమ్ముకుంటే నాకు ఇజ్జత్ పోయింది, కానీ ఈరోజు బస్సడి బెంజ్ కార్లో తిరుగుతున్నా, బయట బెంజ్ కార్లు 5 మంది కూడా బెంజ్ కార్లో తిరుగుతున్నా. ఆ రోజు ఆ మీటింగ్ పోకపోతే నా పరిస్థితి ఏమవుతుందో నాకే తెలియదు. నమ్మకం ఎక్కడ కుదిరింది? ఆ మీటింగ్లో కుదిరింది. కాబట్టి మీకు కూడా అట్లాంటి మీటింగ్ వస్తున్నది. నేను ఈ రోజు 5 కార్లలో వస్తుంటే చాలా మంది బయట ఉన్న వాళ్ళు అనుకుంటారు, అరే వీళ్ళేంది సూచించుకొని వస్తున్నట్టున్నారు, వీళ్ళే సంపాదించినట్టున్నారు అని అనుకుండొచ్చు కొంతమంది, మీరు అనుకోలేకుండా అట్లా. కానీ మేము అట్లా రాలే, మేము అప్పులలో ఉన్న వాళ్ళం బాగుపడ్డాం, మీరు కూడా రండి, మీరు కూడా బాగుపడతారని చెప్పడానికి వచ్చినాం. మేము గర్వంతో చూపించుకోనికే రాలే, మేము మీ అన్నలాగా మేము చచ్చిపోదాం అనుకున్న వాళ్ళం బతికినాం, మీరు కూడా బతుకుదురండి, మీరు కూడా వందల మంది జీవితాన్ని ఎదురండి అని చూపించడానికి తీసుకొచ్చినాం మేము 5 కార్లు ఈరోజు.
మేము ఓడిపోయిన వాళ్ళం, చచ్చిపోదాం అనుకున్న వాళ్ళం ఈరోజు బతికినాం. మీరు కూడా రండి, మీ జీవితాలు మారుతాయని చెప్పడానికి వచ్చినాం. మీరు రావడానికి సిద్ధంగా ఉన్నారా? మాతో పాటు ఏమీ లేదు ఈ వెస్టీజ్లో plan product meeting, plan product meeting, plan product meeting, ఇంతకంటే ఇంకేం లేదు, వేరే ఏం లేదు ఇందులో. సీక్రెట్ లేదు, ఏం లేదు. Plan product meeting. మనకు కనబడేటోళ్ళంతా మనుషులేనా కాదా? మనుషులేనా కాదా? వాళ్ళంతా పండ్లు తోముతారా లేదా? మీరు కూడా పండ్లు తోముతున్నారు కదా. నువ్వు పండ్లు తోమితే పైసలు వస్తున్నాయని అడగండి, వస్తలేమంటారు. రండి మా శ్రీనివాస చచ్చిపోదాం అనుకుని ఆయన సంపాదిస్తున్నాడు పండ్లు తోమంటారు. అట్లా ఎట్లా అంటారు, కూర్చో, లేకపోతే పట్నంలో ఒక మీటింగ్ పోదాం పానండి. చేయొచ్చా? చెయ్యొచ్చా? ఇంకొక కొంతమంది అంటారు, నువ్వు ఇప్పుడు చేయలేవా, నాకు ఎప్పుడో తెలుసు. వాళ్ళని అడగండి, నీకెప్పుడో తెలుసు, మరి ఎంత సంపాదించినావు బయట ఉండి అని అడగండి. ఈడ 2 ఏళ్ళ కార్లు కొన్నారు, 6 నెలల కార్లు కొన్నాడు, మళ్ళీ రేపు 3-4 నెలల కార్లు వస్తున్నాయి. నువ్వు 2 ఏళ్ళ నుంచి టైం వేస్ట్ చేసుకున్నావు, ఇప్పుడు కూడా టైం వేస్ట్ చేసుకుంటావు అని అడగండి. అడగొచ్చా? అడగొచ్చా లేదా? కొంతమంది వెళ్ళిపోయారని అంటారు కొంతమంది, మీ వాళ్ళు వెళ్ళిపోతారు. అరే మంచిగా ఉన్న వాళ్ళు మేము ఈడనే ఉన్నాం, పోయినోడు దొంగనా నిలబడ్డోడు దొంగనా? ఒక్కసారి ఆలోచన. ఇప్పుడు మీరు అందరు నా తన సిటీలు వేసారు, నేను ఆ పైసలన్నీ తీసుకొని పోయినా అనుకో, నేను దొంగనా మీరు దొంగనా? నేను నేనే ఉన్నా, మీరే కనబడతలేదు నాకంటే ఎవరు దొంగ? అర్థమవుతుందా? కాబట్టి వెస్టీజ్ అనేది రాబోయే 5 ఏళ్లలో రివల్యూషన్ క్రియేట్ చేయబోతుంది. మేము 5 సంవత్సరాల క్రితం నేను, సలీం సార్, ఒడేమా శ్రీనివాస్ సార్ ఒక దగ్గర ఒక 10-15 మందిని కూర్చొని ఒక డిసిషన్ తీసుకున్నాం. 2020లో నాకు బాగా గుర్తు సార్, 5 ఏళ్లలో మనం ఒక 10 మంది డియూసిడీలు కావాలి, ఒక 200-300 కార్లు రావాలి, కనీసం 1-2 అన్న బెంజ్ కార్లు రావాలని 5 ఏళ్ల క్రితం మేము డిసిషన్ తీసుకున్నాం. కానీ 2025 వచ్చేసరికి మొత్తం ఉల్టా అయిపోయింది. 200-300 కార్లు అంటే ఎన్ని కార్లు వచ్చినాయి? దగ్గర దగ్గర 500 కార్లు వచ్చినాయా లేదా? వచ్చినాయా రాలేదా? 5-10 మంది డియూసీలు అంటే 20 మంది డియూసీలు అయినారు ఓన్లీ తెలంగాణలో. 23 అంట. ఆ 3 ఎవరు? ఆ 3 నాకు కూడా తెలియదు. ఒక 2 కార్లు మళ్ళా 22, 22, 23 నాకు తెలియదు, పెరుగుతారు సార్, మనం ఎంత చెప్పినా అవుతుంది. ఇంకో మాట, నేను ఆ రోజు సిల్వర్ స్టారో డైమండ్ ఉన్న ఎక్కువ పిన్ను లేదు, నాకే దగ్గ కొడుతుంది. నేను ఇంకా క్రౌన్ కూడా కాలేదు, 10 మంది డ్యూసీలు చేద్దాం అంటున్నారని నాకే కొట్టుకుంటున్నాను.
కానీ ఈరోజు తిరిగి చూసేసరికి ఎన్ని కార్లు వచ్చినాయి, ఎంతమంది డియూసీలు అయినారు, ఎన్ని లగ్జరీ కార్లు వచ్చినాయి. దాదాపు మన తెలంగాణలో 9 10 ఉన్నాయి లగ్జరీ కార్లు. కులకర్ణి ఇందర్బీర్ సారు, కమలుద్దీన్ సారు, ఇవన్నీ మళ్ళీ వీళ్ళందరూ ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి మీటింగ్లకు మాకు ఏమీ తెలియదు. Meeting product plan product meeting అంతే తీసుకొని అప్లై చేతిలో పెడితే మా జీవితం ఇట్లా మారింది. ఒకప్పుడు నా ఎంబడి ఏం లేదు, శూన్యం. ఒక్కరిని నమ్మినా అదే అప్లైన్. ఈరోజు 3 కోట్లు పెట్టి ఏదైతే ఇల్లు అమ్మినప్పుడు ఇజ్జత్ పోయిందో అంతకంటే డబల్ ట్రిపుల్ ఇల్లు కడుతున్నారు. ఇల్లు కట్టినప్పుడు 5 కోట్లు అవుతుంది. ఇప్పుడు ఈ మీటింగ్కి వస్తుంటే సలీం సార్ ఒక ప్లేస్ లాగమన్నాడు, నేను ఆగలే. ఇంకొంచెం ముందుకు వస్తే నాది ఓపెన్ ల్యాండ్ ఉంది, ఉందా ఎవరైనా కబ్జా పెట్టిరా, నేను ముందు పోయి చూస్తుంటాను ఉరికొచ్చినాను. సలీం సార్ అంటూ నువ్వు ఒక పని చేయి సార్, ఒక పెద్ద జెండా పెట్టి ఇది వెస్టీజ్ విఎఫ్సిఎం దాన్ని పెట్టండి, ఎవరు కబ్జా చేయరు అని చెప్తున్నాడు సార్. చెప్తున్నాను నేను అలా గాలి కూడా అది చేస్తుంటే నాకు ఇటు ఈ రోడ్డుకు వస్తే 200 గజాలు ఉంది, అటు కరీంనగర్ రోడ్డుకు పోతే 150 గజాలు ఉంది, బెంగళూరు రోడ్డుకు పోతే 300 గజాలు ఉంది, అటు నాగ్పూర్ రోడ్డుకు పోతే నేను కడుతున్న ఇల్లు కాకుండా ఇంకో 300 గజాలు ఉంది. ఇల్లు కడుతున్నా నేను ఇప్పుడు. ఎవరన్నా ఇల్లు కట్టేటప్పుడు ఇంకొక కొత్త పని చేస్తారా? చేస్తారా? కానీ నేను ఇల్లు కట్టుకుంటూ మళ్ళీ ఒక అరెకరం పొలం కొన్న 70 లక్షలు పెట్టి 6 ఎకరాలు. ఇంతగానం చేస్తున్నావు, నువ్వేం చదివినావు సార్? కలెక్టర్ అయింది అనుకున్న 7వ తరగతి. అర్థమవుతుందా? 7వ తరగతిలో పవర్ లేదు, విన్నింగ్ టీం వెస్టీజ్లో పవర్ ఉన్నది. కాబట్టి నిర్ణయం తీసుకోండి. రాబోయే 5 ఏళ్ళు మేమంతా డిసైడ్ అయినాం, ఎవరు పళ్ళు తోముతారు మన పేస్ట్తో తోమాలి, ఎవరు అన్నం ఎవరు కూర తింటే అది మన నూనె తినాలి. డిసైడ్ అయినాం ఇక మేము. నువ్వు వాడతావా బిజినెస్ చేస్తావా, రెండు ఆప్షన్. నీకు ఆయనకు ఆప్షన్ నేను చెయ్యనంటే వాడు, చేస్తా అంటే నడు. మేము డిసైడ్ అయినాం 2030 కంతా మా చెయ్యి ఎవరు పట్టుకొని వస్తారో వాళ్ళకి 5 ఎకరాల పొలం, వాళ్ళ ఆ 5 ఎకరాల పెద్ద ఇల్లు, దాని ముందుట లగ్జరీ కారు. నాకు హ్యాపీ అనిపిస్తుంది. బయట పోతే పోలీసులకు, మిమ్మల్ని పోలీసులో తీసుకోవాలంటే మీ హైట్ ఉండాలి, చదువు ఉండాలి, అది దుంకాలి. నువ్వు హైట్ ఉండి దుంకకపోతే కూడా నేను ఫెయిల్ చేస్తారు. దాన్ని ఏమంటారు? Long jump. 5 కిలోమీటర్లు ఉరకాలి. సలీం సార్ 10 మీటర్ల కాడ పడిపోయాడు, లేకుంటే పోలీస్ అవుతుంది. సాఫ్ట్వేర్ కావాలంటే అవి ఏదో కావాలి, ఏది కావాలన్నా ఏదో ఒకటి కావాలి. వెస్టీజ్లో ఏమొద్దు, పళ్ళు తోమితే చాలు.
ఏమొద్దు, ఏదైనా బిజినెస్ దందాలు. ఇప్పుడు సూర్యాపేట హైవే, మన హైవే చాలా ఫేమస్ మన ఈ ఊరిది. ఎన్ని డాబాలు ఓపెన్ అవుతున్నాయి, ఎన్ని బంద్ అవుతున్నాయి, ఏదో ఒకటి కంటిన్యూగా 5 ఏళ్ళు ఉన్నది చూపి నాకు. కోట్లు పెట్టి పెట్టినోడు మూసుకొని పోయిండు, లక్ష లాస్ అయినోడు కోట్లు సంపాదిస్తుండు పండుగ. చెయ్యొచ్చా? చెయ్యొచ్చా? సత్తన్నోడు బతికిండు, బతికిస్తున్నాడు. మీరు డిసిషన్ తీసుకోండి. ఏం చేసినా నాకు విచిత్రం అనిపిస్తుంది. నాకేం చేయాలో అర్థం కాక సలీం సార్ ఫోన్ చేసి thank you sir అంట. నేను thank you చెప్తే ఆయనకు భయం అవుతుంది, మళ్ళీ ఏం కొన్నావు అంటాడు. ఇప్పుడు వస్తుంటే వస్తుంటే సార్ ఫోన్ చేసి thank you sir అని చెప్పిన, ఎందుకు మళ్ళీ thank you చెప్తున్నావు, ఇప్పుడు సూర్యాపేట పోతూనే ఉన్నాం కాదు, మధ్యలో ఏమన్నా కొనమైంది అంటున్నాడు. లేదు సార్ నేను కొనలే, మనతో పాటు కార్ నడిపించిన క్యాబ్ డ్రైవర్ ఉన్నాడు కదా, 1,30,00,000 పెట్టి ఈరోజు ఇల్లు మాట్లాడొచ్చిండు అని చెప్పిన. మన వెస్టీజ్లోకి వచ్చి నాతో పాటు డ్రైవింగ్ చేసిన సారు కోటి ఏ ఇంట్లో కిరాయి ఉన్నాడు ఆ ఇల్లు కొంటే ఎట్లుంటది? ఆయన అట్లనే చేసిండు, కొన్నాడు, అది కూడా పోలీస్ ఆయనదే. సో అట్లుంది వెస్టీజ్లో. నాకు బాగా గుర్తు, వాళ్ళ నాయన ఐసీయూలు ఉంటే మీటింగ్కి వచ్చిండు. ఐసీయూలో వాళ్ళ నాన్న గుర్తుంది కదా సార్, మనము పూణేలో అయినా పూనా పోతుంటే ఐసీయూలో ఉంటే మేము అన్నాం, నువ్వు డాక్టర్వి కాదు, డాక్టర్ చూసుకుంటాడు, నువ్వు మీటింగ్కి రా, నీ జీవితం మారుతుంది అని చెప్పినాం. ఈరోజు వాళ్ళ నాన్న తర్వాత బతికిండు, తర్వాత కరోనాలో చనిపోయిండు, కానీ ఈరోజు ఆయన ఇల్లు కొంటున్నాడు. ఒక్కసారి గుర్తు చేసుకో. మీకు కూడా ఇట్లాంటి జీవితం కావాలా? కావాలా? Simple, plan product meeting, plan product, plan product, plan product. ఎక్కువ తెలివి చూపించద్దు, నేను మారుస్తా ఏమో, నేను మార్చి వెస్టీలకు తీసుకో, నువ్వు మార్చలేవు, నువ్వు అప్లైన్ తప్పే పైన మారుస్తాడు. ఓకేనా? చేయొచ్చా? సో నేను చచ్చిపోదాం అనుకున్నప్పుడు వెళ్ళిన మీటింగ్ రేపు మళ్ళీ చెప్తున్నాను, 9, 10, 11. ఏ డేటు?
9, 10, 11.
అదే నన్ను బతికించింది. మీరు అప్పులలో ఉన్నారో నాకు తెలియదు, ఎట్లున్నారో నాకు తెలియదు, మంచిగా ఉంటే ఇంకా మంచిగా అయిదాం, అప్పులలో ఉంటే మాత్రం పిచ్చి పిచ్చిగా ఆలోచించకండి నాలాగా. దయచేసి నేను ఒక అన్నలాగా ఒక తమ్ముడిలాగా చెప్తున్నా, మేమున్నాం. కొన్ని రోజులు మాలాగా కష్టపడండి, మీ అప్పులన్నీ పోతాయి. మీకు ఆడపిల్లలు ఉన్నారా, పెళ్లిళ్ళు చేస్తా భయం పడకండి, చదువులు ఎట్లయితే ఏం కాదు. మనకు అన్నిటికీ ఒకటే వెస్టీజ్ ఉంది, మన వెనక విన్నింగ్ టీం ఉంది. డిసిషన్ తీసుకోండి, డిసిషన్ తీసుకోకుండా మాత్రం వెళ్ళకండి. మమ్మల్ని గుర్తు తెచ్చుకోండి, రాత్రికి ఒకసారి బాగా ఆలోచించండి. మీరు భార్య భర్తలు ఇద్దరే కూర్చొని ఆలోచించండి. మళ్ళీ ఆ వీడియోలు మళ్ళీ చూడండి, ఇక్కడ అర్థమైందో కాలేదో, ఎట్లాంటి జీవితాలు ఎట్లాంటి మారినాయి ఆ మీటింగ్ల ద్వారా. సో మీటింగ్ రండి, జీవితం మార్చుకోండి. మిగతా విషయాలు మనం ఢిల్లీలో కలిసి మాట్లాడుకుందాం. Thank you, back to home.